నమస్కారం, నా పేరు Sriram Sharma. Section one thirty eight Negotiable Instrument Act, దీని మీద గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పిచ్చింది. జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ విపుల్ మిశ్రా. ఈ తీర్పు సందేశం ఏంటంటే, Section one thirty eight N I Act ఏ స్టేజ్లోనైనా సరే కాంప్రమైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే C R P C section one forty seven అనుసరించి ఇది క్వాజీ క్రిమినల్ ఇన్ నేచర్, అంటే ఇది కాంపౌండబుల్ ఇన్ నేచర్ అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేస్తే ఈ విధంగా తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే Section one thirty eight negotiable criminal case కోర్టులో ఏ స్టేజ్లో ఉన్నా కూడా ఇరుపక్షాలు కాంప్రమైజ్ చేసుకోవాలి అనుకుంటే కోర్టులు దానికి అభ్యంతరం తెలపకుండా కాంప్రమైజ్ చేయడానికి ముందుకు రావాలి అని. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? Section one thirty eight Negotiable Instrument Act compoundable offence కాబట్టి ఇరుపక్షాలు ఒప్పుకుంటే కోర్టులు అది కాంప్రమైజ్ చేయడానికి ఒప్పుకు తీరాలి అని వీరేందర్ సింగ్ దంగావాల్ వర్సెస్ మంజు అగర్వాల్ కేసులో గౌరవ సుప్రీంకోర్టు నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? Section one thirty eight Negotiable Instrument Act ఏ స్టేజ్లో ఉన్నా కూడా కాంప్రమైజ్ చేసుకోవాలి ఇరుపక్షాలు అనుకుంటే కోర్టులు అభ్యంతరం చెప్పడానికి వీల్లేదు, అది కాంప్రమైజ్ చేయవలసిందే.